बंडी संजय को बैक गो बैक को बैक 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 बंडी संजय को बैक दिल्ली रो मार परछना बंडी संजय जबे जबबाले दिल्ली ने ओमाना परछना बंडी संजय गो बैक गो ఇట్లాంటి మాటలు మాట్లాడి మా ఎంపీ మాజీ ఎంపీ ఇప్పుడు ఎమ్మెల్యే మంత్రిగా ఉన్న ప్రభాకర్ ఇట్లా మాట్లాడు సరి అయింది కాదని ఖండిస్తూ ఆ మాటలు ఏ పార్టీ వాళ్ళ మీదనైనా ఎవరి మీదనైనా మాట్లాడొద్దని మేము హెచ్చరిస్తూ ఆయనే దాని మీద క్లారిఫై చెప్పేదాకా క్షమాపణ చెప్పేదాకా ఉమరపేలి నుంచి బయటికి రానియం మేము మహాత్మా గాంధీ ఏదైతే అహింస పద్ధతులలో స్వతంత్రం తీసుకొచ్చాడో ఆ పద్ధతులలోనే ఈ బొమ్మనవెల్లి బార్డర్ మీద దిక్కుల మేము బటాయిస్తా ఉన్నాం ఆయన చెప్పినాకనే ఆయన బయటికి రావాలి లేకపోతే మేము ఆయనతో మాట్లాడడానికైనా రెడీ ఒక ఐదారు గురం అందరం పోతే ఆవేశాలు వెల్లి అనేటువంటి ఆలోచన పోలీస్ చేస్తాను కావచ్చు సమాజం చేస్తాను కావచ్చు మాకు ఆవేశాలు అవసరం లేదు ఆయన ఎందుకు మాట్లాడుతాను ఇప్పుడే ఇట్లా మాట్లాడితే వచ్చే నెల పన్నెండుకు నోటిఫికేషన్ వస్తుంది ఎలక్షన్ వచ్చేంత వరకు వచ్చే వరకు ఇంకేలాంటి భావోద్వే ఉద్రేకాలను సృష్టిస్తాడు పోయినసరే మరి హిందూయిజం మీద ఇట్లాంటి మాటలు మాట్లాడి లబ్ధి పొందిండు ఇప్పుడు ఇంకొక చివరికి ఒక మాట చెప్పాలంటే అస్సాం ముఖ్యమంత్రి బిశాంత్ శర్మ అన్నట్టు రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీ రాజీవ్ గాంధీకే పుట్టిన అనేటువంటి ఒక మాట కూడా మూడు నాలుగు నెలల క్రితం జారడం జరిగింది మరి ప్రియాంక గాంధీని చూస్తే భారతదేశంలో ప్రపంచంలో ఇందిరాగాంధీ లెక్కున్నది అంటారు రాహుల్ గాంధీని చూస్తే రాజీవ్ గాంధీ లెక్కుంటా అంటారు మరి ఇట్లాంటి మాటలు వాళ్ళ నాయకత్వంలో వాళ్ళ పార్టీలో మాట్లాడడం అలవాటైంది ఇది ప్రజలల్లో కూడా మంచి సంకేతాలు దీని మీద ప్రజలు మొత్తం ఆలోచించాలని భారతదేశ ప్రజలను హిందూయిజం నమ్మే వాళ్ళ మనం అందరం కలిసి ఇలాంటి దుర్మార్గులను ఓడించాలని ప్రజా జీవితంలోకి వెళ్ళి వాళ్ళని పక్క పెట్టాలని మా అభిప్రాయం వ్యక్తం చేస్తూ